మన అమలాపురంలో ఓన్లీ రాఖీస్ కి హోల్సేల్ షాప్ ఉందని మీకు తెలుసా?
ఇది ఎప్పుడు పెట్టారు?
VNR రాఖీ హోల్సేల్. ఇది ఎవరిదో కాదు, హోల్సేల్ అంటే ఫస్ట్ గుర్తొచ్చింది మన అమలాపురం VNR ఫ్యాన్సీయే. వాళ్ళదే ఈ VNR రాఖీ హోల్సేల్ కూడా. నన్ను అడిగితే గర్ల్స్ కి ఈ షాప్ ఒక వరమనే చెప్పాలి. వీళ్ళ షాప్ లో మీరు ఏ రాఖీ తీసుకున్నా MRP price మీద 50% ఆఫ్ ఇస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర రాఖీస్ లో టైప్స్ అయితే రుద్రాక్ష టైప్ రాఖీస్ తో పాటు సిల్వర్ టైప్ రాఖీస్ కూడా ఉన్నాయి. ఈ రాఖీలో అయితే రాఖీతో పాటు అక్షంతలు కూడా వస్తున్నాయి. ఇంకా స్టోన్ రాఖీస్ తో పాటు ట్రడ్ రాఖీస్ అందరికీ తెలిసిందే. అన్న, బాయ్, బ్రో అని 3 లాంగ్వేజెస్ లో కూడా రాఖీస్ ఉన్నాయి. అది మాత్రమే కాదు, అన్న అని పేరు మాత్రమే కాదు, తమ్ముడు అని పేరు మీద కూడా ఇక్కడ రాఖీస్ దొరుకుతున్నాయి. డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ కలెక్షన్స్ లో అయితే రాఖీస్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర దేవుడి రాఖీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అక్క కానీ చెల్లి కానీ మీకు రాఖీ కట్టిన తర్వాత మీరు ఏ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ఆలోచించక్కర్లేదు. వాళ్ళకి వాచ్ గిఫ్ట్ ఇవ్వడానికి వీళ్ళ దగ్గర వాచెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర రాఖీ కలెక్షన్ ఒకటే కాదు, ఫ్రెండ్షిప్ డే కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. దీనికి కూడా సేమ్ 50% ఆఫర్ అనేది అప్లై అవుతుంది. ఇంకా వీళ్ళ షాప్ అడ్రస్ ఎక్కడ అంటే మన అమలాపురం ముస్లిం వీధి, దేవి గుడి దగ్గర భీమేశ్వర స్వీట్స్ పక్కనే ఉంటుంది.
హాయ్ అండి, నేను VNR fancy నుంచి గుప్తాను మాట్లాడుతున్నాను. ముందుగా 15 సంవత్సరాల నుంచి నన్ను వ్యాపారంలో సహకరిస్తున్న మా శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు. అలాగే నేను ముస్లిం వీధిలో శ్రీదేవి అమ్మవారి గుడి పక్కన భీమేశ్వర స్వీట్స్ పక్కన ఫ్యాన్సీ రాఖీ హోల్సేల్ ప్రారంభించాను ఈ సంవత్సరం. దీన్ని కూడా మీ అందరి సహకారంతో ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.